చెప్తుంటే సతీదేవి సంతానం కలగలేదనగానే విదురుడు అడిగాడు, ఎందుకు కలగలేదయ్యా, అంత ఇష్టమైతే ఎందుకు కలగలేదయ్యా అని అడిగాడు. అడిగితే కథ చెప్పడం ప్రారంభించాడు. ఒకసారి దక్ష ప్రజాపతి ఆయనకి ప్రజాపతులకి ఆయనకి ప్రజాపతుల్లో గొప్పవారు, యజ్ఞం చేయడంలో కర్మ, ఆయన కర్మదక్షుడు, దక్షుడు అంటే కర్మలేందు బాగా శ్రద్ధ గలవాడు. ఆయన యజ్ఞాలు చేయడానికి కానీ అందరినీ పిలిపించాడు. అందరూ పిలిపిస్తే అందరిలో పాటు బ్రహ్మదేవుడు తప్ప అంతా బ్రహ్మదేవుడు వచ్చాడు, రుద్రుడు వచ్చాడు, ఈ ఒక విష్ణువు తప్ప అందరూ వచ్చారు. విష్ణువు రాలేదు, అందరూ వచ్చారు. వచ్చేటప్పటికి ఆయన కొంచెం ఆలస్యంగా వస్తాడు, అవసరం ప్రధాన పురుషుడు కదా, కొంచెం ఆలస్యంగా వచ్చేటప్పటికి అందరూ వచ్చి లేచి గవ్వ లేచి నుంచున్నారు. లేచి నుంచుంటే శివుడు మటుకు నారాయణ ధ్యానం చేసుకుంటూ ఉన్నాడు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తస్తుల్యం రామనామరాన్ని ఇప్పుడు రామనామ జపం చేసుకుంటూ ఉంటాడు ఆయన. బ్రహ్మగారు తన తండ్రి కాబట్టి లేకపోయినా పర్వాలేదు, కానీ ఇతను అల్లుడయ్యాడు కదా కూతురివ్వడం వల్ల, శిష్యతాంగత అల్లుడైన వాడు ఎందుకు లేవలేదని అందరూ లేచారు, తను లేవలేదేమిటి అని అతనికి కోపం వచ్చింది. కోపం వచ్చి ఇతడు ఏదో చూస్తే అన్నీ అపచార శ్మశానంలో ఉంటాడు, ఆ ఆచారాలు లేవు, దిగంబరుడు, ఇలాంటి ఏ అమ్మాయిని ఇవ్వడానికి తగిన అర్హతలు ఏమీ లేకపోయినా మా నాన్నగారు చెప్పారు ఇవ్వాల్సి వచ్చింది, బ్రహ్మగారు చెప్పాడు కూడా ఇచ్చాను, కోతికి కొబ్బరికాయ ఇచ్చినట్టు అయిన చివరికి నా పని ఇలాగానే పాపం బాధపడి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆయన. వెళ్ళిపోతే వాళ్ళంతా వెళ్ళిపోయినారు. శివుడు కూడా ఇంటికి వెళ్ళాడు. ఆయన ఏమి ఆయనకేమి గుణదోషాలు ఏమీ లేవు కాబట్టి మామూలుగానే ఉన్నాడు ఆయన.